చాలా మంది సిస్టర్స్ అడుగుతున్నటువంటి blouse cutting video అయితే ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇది లైనింగ్ అనమాట. లైనింగ్ ఇట్లా నాలుగు మడతలు అయితే వేసేస్తున్నాను. ఈ నాలుగు మడతలు ఇలా వేసేసుకొని ఎక్కడ ఎక్కువ తక్కువ అనేవి లేకుండా చూసుకోవాలి. ఇట్లా సమానంగా ఇట్లా చూసేసుకొని ఇప్పుడు మనకు కింద అంచులు అనేవి ఎక్కువ తక్కువ అనేవి కంపల్సరీ ఉంటాయండి. దాన్ని ఇప్పుడు ఇట్లా ఎల్ స్కేల్ సహాయంతో ఇట్లా స్ట్రైట్ గా పెట్టుకుంటే మనకు తెలుస్తుంది అనమాట. ఎల్ స్కేల్ సహాయంతో ఇట్లా హెచ్చు తగ్గులు అనేవి తీసేసేయండి. ఎల్ స్కేల్ వచ్చేసి మనకి మెటీరియల్స్, టైలరింగ్ మెటీరియల్స్ అమ్మే వాళ్ళ దగ్గర ఉంటాయండి. నేను వాడేది చిన్నదనమాట. చిన్నది వచ్చేసి 50 రూపాయలు, పెద్దది వచ్చేసి 150 రూపీస్ బనగానపల్లిలో. ఒకవేళ ఎవరైనా ఉంటే కనుక అక్కడ వెళ్ళేసి తీసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనకు బ్లౌజ్ హ్యాండ్స్ ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా నేను cutting అయితే చేస్తున్నానండి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి వీళ్ళు పెద్దవాళ్ళు అనమాట. మనకు హ్యాండ్ పొడవు కంటే హ్యాండ్ కింద సంక డౌన్ ఉంటుంది చూడండి, అది వాళ్ళకు పెద్దగా ఉంటుంది అనమాట. అందుకోసం వచ్చేసి పెద్దవాళ్ళకి ఆల్తీ బ్లౌజ్ ఎలా ఉంటే అలాగే పెట్టేసుకోవాలి, లేదంటే కనుక వాళ్ళు ఇష్టపడరు. ఇప్పుడు మామూలుగా అయితే కనుక ఈ బ్లౌజ్కి వచ్చేసి సంక డౌన్ 3 ఇంచులు తీసుకోవాలి. బట్ ఏంటంటే వీళ్ళు ఇష్టపడరు అనమాట. వీళ్ళకి ఎప్పటి నుంచో కుడుతున్నాను, వీళ్ళు అసలు ఇష్టపడరు. ఫస్ట్ లో నేను కుట్టేటప్పుడు నేను ఇట్లానే సంక డౌన్ 3 ఇంచులు తీసేసి కుట్టేసాను అనమాట. సో నాకు ఇట్లా నచ్చదు, చేతులు కొంచెం సంక కింద క్లాత్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, అట్లనే ఉండాలి అనేసి అన్నారనమాట. అందుకోసం సర్లెక్క మళ్ళీ ఇచ్చినప్పుడు కుడతలే అని చెప్పి అప్పుడు ఇచ్చింది. కానీ వాళ్ళకైతే ఫిట్టింగ్ ఎంత బాగానే ఉంది, కానీ వాళ్ళకి అట్లా ఇష్టపడరు అనమాట బ్లౌజ్. అందుకు మళ్ళీసారి కుడతాలే అంటే మళ్ళీ అట్నే ఇంకా అదే పద్ధతిలోనే అలవాటు అయిపోయింది నాకు. వీళ్ళ బ్లౌజ్ మాత్రమే ఇట్లా కుడతాను అనమాట. వీళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారండి కొంచెం పెద్ద వాళ్ళకైతే ఇలాగే హ్యాండ్స్ ఏ విధంగా ఉంటే అదే విధంగానే cutting అనేది చేసుకోవాలి. ఇక్కడ సంకలో కూడా తీసేసాను. ఇక్కడ సంకలో అనేది తీసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం కట్ ఇది మామూలు cutting అనమాట, క్రాస్ కట్ బ్లౌజ్ కాదు. ఇట్లా ఇట్లా ఓపెన్ చేసుకుంటే మనకి ఇట్లా హ్యాండ్స్ అయితే ఇటు సైడ్ cutting ఉంది చూడండి, ఇటు సైడ్ ఇట్లా మడతనే పెట్టేస్తున్నాను. ఇక్కడ లైనింగ్ ను ఈ విధంగా ఇట్లా మడత పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఒకటేసారి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకటేసారి cutting అనేది చేసుకుంటామండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. అలాగే సింపుల్ మెథడ్లో మీకు షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలని అయితే చెప్తాను. సో చూడండి, ఇక్కడ ఆల్తీ బ్లౌజ్ కి మనము బ్లౌజ్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. పైన భుజం పైన కుట్టు కానుంచి నడుము టక్స్ వరకు ఉంటుంది చూడండి, కింద నడుము టక్స్ ఉంటుంది, ఆ టక్స్ వరకు ఇలా టేప్తోనే కొలుచుకోండి. ఆల్తీ బ్లౌజ్ పెట్టి చూసామనుకోండి కొంచెం ఒక అర్ధ ఇంచెస్ మీద ఎక్కువ వస్తుంది అనమాట, పొడుగు పెరిగిపోతుంది. అందుకోసము ఇట్లా టేప్తోనే కొలిచి చూసుకోవాలి. నాకు 14.5 వచ్చింది. దానికి మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని 15.5 దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఈ విధంగా ఇట్లా మార్క్ చేసుకొని అలాగే కింద నడుముక కోసం ఒక అర్ధ ఇంచ్ అనే మార్కింగ్ అనేది చేయండి. అక్కడ కానుంచి ఇక్కడ ఆల్తీ బ్లౌజ్ నెక్ ఒకసారి చూసుకోవాలన్నమాట. ఆల్తీ బ్లౌజ్ నెక్ వచ్చేసి మనకి ఇక్కడ ఎంత వచ్చిందో ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇది ఈ విధంగా ఇట్లా ఇక్కడ దాకా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళా గోట్ అనేది వేస్తే అర్ధ ఇంచు ఎక్కువ మార్కింగ్ చేసుకుంటే పైకి, అదే కనుక హెమ్మింగ్ చేసుకునే పార్ట్ అయితే కనుక పావు ఇంచు మాత్రమే తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇది నెక్ వచ్చేసి ఒకసారి చూసుకోవాలి. నెక్ను బట్టి మన షోల్డర్ ఎంత మార్క్ చేసుకోవాలని అర్థమవుతుంది. సో ఇక్కడ వచ్చేసి నాకు నెక్ అనేది కొంచెం పైకే ఉందన్నమాట. నెక్ పైకి ఉంటే షోల్డర్ ఒకలా మార్కింగ్ చేసుకోవాలి, నెక్ కిందకుంటే షోల్డర్ వేరే రకంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ ఎలా తెలుసుకోవాలి అంటే ఆల్తీ బ్లౌజ్ కు నెక్ కింద ఒక అర్ధ ఇంచెస్ కింద అటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు ఇటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు వరకు ఇట్లా టేప్ పట్టి చూసుకోవాలి. నాకు ఎంత వచ్చిందంటే 18.6 అయితే వచ్చిందనమాట. అంటే 18.5 తర్వాత ఒక గీత ఎక్కువ వచ్చింది. అక్కడికి దాన్ని సగం చేసుకుంటే నాకు 9.2 గీతలు. దానికి మళ్ళీ ఒకటి బావ అనేది నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకున్నాను కుట్ల కోసము. ఫ్యూచర్ లో లావైతే కుట్లు ఇప్పుకోవడం కోసం ఒకటి బావ అయితే మార్క్ చేశాను అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మన పొడుగు మార్కింగ్ కాడ ఇక్కడ ఏలు అనేది పెట్టుకొని ఇట్లా ఏలు పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇటు సైడ్ ఉన్న క్లాత్ అంతా ఒక దాని మీద ఒకటి ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు కింద బ్యాక్ పార్ట్ ఉంది, పైన వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఉంది. ఇప్పుడు షోల్డర్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అనేది అయితే చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనకు మళ్ళా బ్యాక్ పార్ట్ మీద ఏ విధంగా కొలతలు తీసుకున్నామో అదే విధంగానే పైన కూడా కొలతలు అనేది తీసుకున్నాము. ఇప్పుడు చూడండి 9.2 గీతల దగ్గర ఒక ఇంచు తీసుకున్నాను, ఒక మార్క్ చేసుకున్నాను. అలాగే ఒకటి బావు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇదే మార్కింగ్ ఇక్కడ కింద కూడా మార్కింగ్ అనేది చేస్తున్నాను. 9.2 గీతలు అనేది చెస్ట్ మార్కింగ్, ఇది ఒకటి బావు అనేది మనకు cutting మార్కింగ్ అనమాట. ఇప్పుడు లైన్ అనేది కుట్టేద్దాము. ఈ విధంగా లైన్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా cutting మార్కింగ్ కూడా చేసేసాను అనమాట. ఇప్పుడు షోల్డర్ ఇది వచ్చేసి మనకు పైకున్న నెక్ కదా, ఇక్కడ వచ్చేసి పొడవు కూడా చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ పొడవు ఇక్కడ కూడా మార్కింగ్ చేస్తున్నాను. 15.5 దగ్గరకు అయితే మార్కింగ్ అయితే చేసేసాను. ఇది మనకు బ్యాక్ పార్ట్ కొలత అనమాట. 15.5 అనేది అంటే ఒరిజినల్ వచ్చేసి 14.5 వచ్చింటే దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని 15.5 అనేది మార్కింగ్ చేశాను. ఇప్పుడు చూడండి ఇది మనకు పై నెక్ కాబట్టి నేను షోల్డర్ ఎలా తీసుకున్నాను చెప్తాను. ఇక్కడ చూడండి 9.2 గీతలు అయితే వచ్చింది చెస్ట్. దీన్ని సగం చేసుకోవాలి. చెస్ట్ని బట్టి షోల్డర్ అనేది తీసుకోవాలి కంపల్సరిగా. నాకు ఇక్కడ వచ్చేసి 9.2 గీతల్ని సగం చేసుకుంటే 4.6 అయితే వచ్చింది. దానికి మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. డీప్ నెక్ బ్లౌజ్ అయితే అర్ధ ఇంచ్ కలుపుకోవాలి. నెక్ పైకి ఉంటే కనుక ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. షోల్డర్ సగం చేసుకున్న దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు నెక్ షోల్డర్ అనేది వస్తుంది. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి సంఖ్య ఏ విధంగా తీసుకోవాలంటే ఇలా వచ్చేసి నేను 6.5 అయితే పెడుతున్నానండి. మామూలు అయితే కనుక వేరే బ్లౌజులకి 6.5 అయితే సెట్ అవ్వదు, 6.5 అయితే సెట్ అవ్వదండి వేరే బ్లౌజులకి. కానీ ఈమెకి ఏంటంటే కొంచెం చేతులు లావు ఉంటాయన్నమాట. నాకు ఈమె బ్లౌజులు కుట్టి కుట్టి ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను అందాజుగానే మార్కింగ్ చేశాను. మీకు మళ్ళీ ఆల్తీ బ్లౌజ్ కూడా కొలిచి చూపిస్తాను. ఆల్తీ బ్లౌజ్ కూడా మీకు సంఖ అనేది కొలిచి చూపిస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి సంఖ రౌండ్ తిరిగే దగ్గర 1.5 అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాను. అందరికి ఇవే కొలతలు కరెక్ట్ మ్యాచ్ అవుతాయి అనేది ఏమి ఉండదండి. ఒక్కొక్కరి పర్సనాలిటీ ఒక్కొక్కలా ఉంటుంది. మీకు నేను నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క బ్లౌజ్ అనేది మీకు ప్రతి ఒక్క పర్సనాలిటీ కొలతలు అనేవి మీకు చెప్తాను. మీకు ఏవి సూటబుల్ అవుతాయో ఆ మెథడ్ని మీరు అలాగే దించేయచ్చు. అలాగే దించేసి మీరు cutting అనేది చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు చూడండి పైన భుజం పైన ఒక అర్ధం చేసి నేను కుట్ల కోసం అయితే మార్కింగ్ చేశాను. అక్కడ కానుంచి మనం ఎంతైతే కుడతాము కుట్టు కోసం పోతుంది కదా క్లాత్, ఆమెను ఇట్లా ఇట్లా మడత పెట్టేసుకొని సంఖ మొత్తం ఇట్లా కొలిచి చూసుకోవాలి. చూడండి నాకు stitching కుట్టు కనిపిస్తుంటారు కదా, ఆ కుట్టు ఈ లైన్ అనేది కరెక్ట్ మ్యాచ్ అయింది. సో అంటే మనకు కరెక్ట్ గా అయితే సరిపోయింది అనమాట. వీళ్ళకు 6.5 పెడితేనే సరిపోతుందండి, లేదంటే కనుక సంక దగ్గర పట్టేసినట్టుగా, లేదంటే సంకలో టైట్ గా పట్టేసినట్టుగా అట్లా ఉంటది అనమాట. వీళ్ళకు లా ఉందన్నమాట, చేతులు లా ఉన్నాయి. ఓకేనా? మళ్ళీ పర్సనాలిటీ అంతా నార్మలే, చేతులు కొద్దిగా ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు కొంత అందాజు ఎందుకండి, ఇప్పుడు యాంకర్ సుమ ఉంది కదా, యాంకర్ సుమ బాడీ మొత్తం ఎలా ఉంటుంది, హ్యాండ్స్ అయితే సన్నగా ఉంటాయి చూడండి, బాగా గమనించండి. అలా అందరికి ఒకేలాగానే మెజర్మెంట్స్ అనేవి ఉండవు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి మనము ఇట్లా ఆల్టీ బ్లౌజ్ పెట్టేసుకొని ఉక్సులు పట్టి కాజా పట్టి కొంచెం గ్యాప్ ఉండేలాగా ఈ విధంగా చూసుకొని మార్కింగ్ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు ఈ విధంగా మన ఉక్సులు పట్టి సైడ్ కొలుచుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు నెక్ అనేది పొడవు అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాము. ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఇలా తీసేస్తున్నాను. నెక్ పైన వచ్చేసి నేను 2 ఇంచులు తీసుకున్నాను అండి, కింద వచ్చేసి 2.5 తీసుకోవాలి. కానీ వీళ్ళు డీప్ నెక్ దొరుకుతున్నారు అనమాట. అంటే ఫ్రంట్ నెక్ వచ్చేసి డీప్ కూడా ఉంది, అంటే 7.5 వచ్చింది అనమాట. అందుకోసం వచ్చేసి మనము కింద భుజం పైన ఎంత తీసుకుంటామో కింద అంతే తీసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ పొడవు పైన భుజం పైన కుట్టు కానుంచి, అంటే పైన కుట్ల కోసం వదిలేస్తాం కదా అర్ధ ఇంచు, అక్కడ కానుంచి ఈ విధంగా పట్టి చూసుకోవాలి. ఇలా పట్టి చూసుకున్న కాడికి మన షేప్ బెల్ట్ ఎంత వరకు ఉందో అంతవరకు మార్క్ చేసుకుని కింద కుట్ల కోసం మార్క్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ లో నుంచి 2 ఇంచులు తీయాలండి ఇక్కడ సైడ్ లోకి వచ్చేసి, ఎందుకంటే ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాదు, ఇది నార్మల్ కట్ బ్లౌజ్, అందుకోసం 2 ఇంచులు తీసేస్తే సరిపోతుంది. మళ్ళీ మనకు సైడ్లు కుట్లు వేసేటప్పుడు ఎక్కువ తక్కువ అనేవి వస్తాయన్నమాట. అందుకోసం చూసుకొని ఈ విధంగా చూసేసుకోండి. 2, 2.5 మాక్సిమం. ఇక్కడ వచ్చేసి నేను మళ్ళీ cutting చేసేటప్పుడు మీకు షేప్ బెల్ట్ ఏ విధంగా cutting చేసుకోవాలని చెప్తాను. ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ నెక్ పైకే ఉంటది కాబట్టి నేను అందులో వీళ్ళు రౌండ్ నెక్కే పెట్టమన్నారు కాబట్టి మనకు ఇక్కడ రెండు ఒకటేసారి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఒకటేసారి కలిపేసి cutting అనేది చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు cutting అయితే చేసేస్తున్నాను. ఇట్లా మొత్తం cutting అనేది చేసుకోవాలి. ఫస్ట్ నెక్ కట్ చేసినాను, తర్వాత వచ్చేసి షోల్డర్ సంక అనేది కట్ చేస్తున్నాను. షోల్డర్ ఇంకా కట్ చేయలేదు, మనకు అక్కడ ఫోల్డింగ్ ఉంటుంది అనమాట షోల్డర్ దగ్గర. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేస్తున్నాను. మనకి ఇక్కడ చూడండి డైరెక్ట్ షేప్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఎగ్జాక్ట్ గా కుట్టు పడుతుంది అనేసి ఇక్కడ ఒక టక్స్ అయితే ఇస్తున్నాను. ఇప్పుడు back part front part divide అయితే చేస్తున్నాను. ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి డివైడ్ చేస్తున్నాను లైనింగ్ అతికించుకోవటం కోసము. ఎట్టైనా కానీ అతికించుకోవచ్చు, కొంచెం లేట్ అవుతుంది అనేసి నేను డివైడ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ తీసి పక్కన పెట్టేసినాను. బ్యాక్ పార్ట్ ఎప్పటికైనా సరే ఫ్రంట్ పార్ట్ కంటే పైకి ఉంటుందండి. మరి ముసలి వాళ్ళకైతే కనుక ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ నెక్కులు రెండు ఒకేలానే వస్తాయి. సో చూడండి ఇక్కడ వచ్చేసి కొంచెం కిందికి ఉంది, కింద వచ్చేసి నేను 2.5 తీసుకున్నా. పైన భుజం పైన 2 ఇంచులు తీసుకున్నాను, కింద వచ్చేసి 2.5 తీసుకున్నాను. ఈ విధంగా రౌండ్ షేప్ అయితే ఈ విధంగా హ్యాండ్ అయితే సారీ నెక్ అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా cutting అనేది చేసిన తర్వాత ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ లో సంకలో తీయాలి. అలాగే షేప్ బెల్ట్ కూడా cutting అనేది చేసేయాలి. ఇక్కడ చూడండి మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting చేసేస్తే మన కింద చూడండి షేప్ బెల్ట్ షేప్ వచ్చేసింది. దీంట్లో మనం షేప్ బెల్ట్ అనేది మళ్ళీ మార్కింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడు ఎక్కువ ఉంది కదా, దాన్ని షేప్ బెల్ట్ మళ్ళీ తగ్గించుకొని cutting అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి సంకలోతు ఈ బాక్స్ లోపల మాత్రమే ఒక అర్ధ ఇంచు సంకలోతు అనేది తీసేసుకోవాలి. అంతే అండి.
కానీ క్రాస్ కట్ బ్లౌజ్ కు నెక్ దగ్గర, ఫ్రంట్ నెక్ దగ్గర కొంచెం క్రాస్ గా cutting చేయాలి. కానీ మనకు నార్మల్ కట్ బ్లౌజ్ కు క్రాస్ cutting చేయాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు మనం డాట్స్ వేసుకోవడం కోసం మీకు ఈజీ మెథడ్ లో చెప్తున్నా చూడండి. మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కింద ఇట్లా మూడు భాగాలుగా చేసుకోవాలి. మన క్లాత్ ను ఇట్లా మూడు భాగాలుగా చేసేసుకొని దానికి మూడు దాంట్లలో ఒక భాగం అనేది తీసేసేయండి. అంటే మన రెండు భాగాలకు మాత్రమే టక్స్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని అలాగే ఉక్సుల పట్టి కాజా పట్టి సగానికి ఇట్లా మడత పెట్టేసుకొని ఒక టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. మీకు కుట్టేటప్పుడు కూడా ఈజీగా అర్థమయ్యేలాగా చెప్తానండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకొని మనకి ఇక్కడ సైడ్లకు చూడండి, సంక దగ్గర సైడ్లకు ఎంత వచ్చిందో మనం చూసుకోవాలన్నమాట. ఇక్కడ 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 మనకు ఎంతో మిగిలింది గ్యాప్, దానికి మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. సైడ్కు ఇది షేప్ బెల్ట్ కు సైడ్కు మార్కింగ్ అనేది చేసుకోవాలి. నాకు కరెక్ట్ అయితే సరిపోయింది అనమాట, ఇట్లతో సహా సరిపోయింది. అలాగే ఇక్కడ సైడ్ వచ్చేసి మనకు అందాజు అయితే 4 ఇంచులు పెట్టాలి. కానీ వీళ్ళు ఆల్తి బ్లౌజ్ ప్రకారం కుట్టమంటారు కాబట్టి మనం ఆల్తి బ్లౌజ్ ప్రకారం కొలిసి చూడాలి. ఆల్తి బ్లౌజ్ కి ఇక్కడ షేప్ బెల్ట్ జాయింటింగ్ ఎక్కడ దాకా ఉంది అక్కడ దాకా ఇట్లా పెట్టి చూసుకోవాలి. పైన కుట్ల కోసం వదిలేయాలి కొద్దిగా అర్ధ ఇంచు, కింద కుట్ల కోసం అర్ధ ఇంచు వదిలేసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ సైడ్ మనం మార్క్ చేసుకున్నాం చూడండి, ఈ మార్కింగ్ కలిపేసుకొని ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ ఉక్సులు పట్టికి కజ్జపట్టి సైడ్ వస్తుంది అనేసి ఒక టక్స్ అయితే ఇచ్చాను. ఇప్పుడు ఓపెన్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు ఫోల్డింగ్ ఉంది కాబట్టి ఈ విధంగా మనము చాలా సింపుల్ గా blouse cutting అయితే చేసేసేయచ్చు అండి. అందులో నార్మల్ కట్ బ్లౌజ్ అయితే ఇంకా ఈజీ, చాలా తొందరగా అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఒరిజినల్ బ్లౌజ్ పీస్ అయితే cutting అయితే చేసేద్దాము. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అనమాట. దీనికి మనం ఇప్పుడు ఇది ఒరిజినల్ బ్లౌజ్ పీస్, ఇది వచ్చేసి మనకు తక్కువ ఉంది అనమాట బ్లౌజ్ పీస్. ఇక్కడ వచ్చేసి మనకు ఫోల్డింగ్ ఉన్న సైడ్ మన సైడ్ పెట్టేసుకొని ఇంకా లైనింగ్ యాజ్ it is గా ఇట్లా పెట్టేసుకోవాలండి. హ్యాండ్స్ దగ్గర ఇట్లా, అలాగే ఇది నార్మల్ కట్ బ్లౌజ్ కాబట్టి ఇట్లా స్ట్రైట్ గానే పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా షేప్ బెల్ట్ మాత్రం మిగిలిన క్లాత్లలో షేప్ బెల్ట్ పెట్టేసుకుని cutting అనేది చేసుకోవాలి. ఆల్రెడీ మన లైనింగ్ cutting చేసుకున్నాం కాబట్టి కుట్టేటప్పుడైనా కానీ లైనింగ్ ఈ ఒరిజినల్ అనేది cutting అనేది చేసేసుకోవచ్చు. ఈ విధంగా చుట్టూరు ఒక మనం ఇప్పుడు లైనింగ్ బేసిక్ అనమాట. లైనింగ్ చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని cutting అనేది చేసేసేయండి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా అంతే, చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని cutting అనేది చేసేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.